విజయవాడలో అండి మనకి రీజనబుల్ ప్రైస్లో ఒక జీ ప్లస్ వన్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో అండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడలోని శాంతినగర్ అండి. ఇది ఒక జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి.
హౌస్కి కొంచెం చిన్న చిన్న మైనర్ రిపేర్స్ అయితే చేయించుకుంటే కనుక హౌస్ అయితే మనకి twenty to twenty five years మంచి లైఫ్ అయితే ఉంటుందండి.
అంటే మనకి పైన వచ్చేసి మనకి రేకుల షెడ్ అయితే ఉంటుందండి, జీ ప్లస్ వన్. సో ఇది మొత్తం వచ్చేసి డెబ్బై రెండు గజాలు అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి, మీరు చూడొచ్చు. అలాగే సింగ్నగర్ పైపుల రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. నవంబర్ ఐదో తారీఖు లాస్ట్ డేట్, మనకి ఆరో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. నవంబర్ ఐదు లాస్ట్ డేటు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఇరవై ఆరు లక్షలండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, ఇరవై ఆరు లక్షల నుంచి. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే వస్తుంది. మీరు వీడియోలో చూడొచ్చండి. చుట్టూ హౌసెస్ అవన్నీ ఉన్నాయి కూడా, ఏరియా కూడా చాలా బాగుంటుంది. సో మీలో ఎవరికైనా విజయవాడలో ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఇల్లు కోసం చూస్తున్నట్లయితే అది కూడా తక్కువ బడ్జెట్లో ఈ ప్రాపర్టీ మీరు చూసేసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.